హాయ్ అండి, అందరికీ నమస్తే. ఏంటి మళ్ళీ ఇదే చూపిస్తున్నావు అని అనుకుంటున్నారా? అదేం లేదండి. మరి కడగాలంటే టూ డేస్ పట్టింది కదండి. ఇది టెర్రస్ గార్డెను కాబట్టి చాలా టైం పడుతుంది. ఎందుకంటే పాకుడు, ముండి పాకుడు అనేది తొందరగా పోవాలి అంటే టూ డేస్ వరకు కడుగుతూనే ఉండాలండి. అప్పుడు కానీ అంతా క్లీన్ అయిద్ది. అందుకే నేను మొత్తం ఒకే దాంట్లో వీడియో పెడితే ఏమవుతుందంటే లెంత్ ఎక్కువ అవుతుంది. కాబట్టి నేను ముక్కలు ముక్కలుగా పెడుతున్నానండి. ఏమి ఇబ్బంది పడకుండా నా వీడియోని అయితే లాస్ట్ వరకు చూడండి. ఎందుకంటే ఇది నేను ఎందుకు పెడుతున్నాను అంటే, ఎవరైనా టెర్రస్ పెట్టాలి అనుకునే వాళ్ళు ముందు జాగ్రత్త కోసం పెట్టేవాళ్ళు ముందుగా ఆలోచించి పెట్టండి.
గార్డెన్.
లేదు అంటే నేను ఇప్పుడు ఎంత బాధపడుతున్నానో అంతకు మించి బాధపడతారండి. అందుకే నేను పెట్టి ఆరు నెలలు ఏడు నెలలు అవుతుందండి టెర్రస్ గార్డెన్ పెట్టేసి. అయితే చూడండి ఎలా పాకుడు పట్టిందో. మనం పెట్టే ముందు కొంచెం ఆలోచించి అంటే ఏంటంటే ముందుగా కలర్ వేపియడమా, మ్యాట్ వేపియడమా, లేదా ఇంకేమైనా ఉంటే అది
పెట్టాలండి.
ఆ!
పెయింటింగ్ లాంటిది ఇంకా వేరే ఏమైనా ఉంటే అవి పెట్టిన తర్వాత గార్డెన్ పెట్టిన తర్వాత మనం ఇలా ఫ్లవర్ చెట్లు కానీ కూరగాయల చెట్లు కానీ అవన్నీ కుండీలో అయితే పెట్టుకోవచ్చండి.
మ్యాటు. అవును. ఎంతయిద్దో ఏంటో అడగాలి. షాప్‌కెళ్ళి ఒకసారి కనుక్కుంటే, అంటే పెయింట్ ఎక్కువైతుందా? ఇది ఎక్కువైతుందా అనేది మనకు తెలుస్తుందిగా.
లేదు అంటే చూడండి, మేము ఎంత టూ డేస్ నుంచి బాధపడుతున్నామండి, అయినా కూడా ఈ పాకుడు అనేది పోవట్లేదు.
ఇదే బెటర్ కదా! మ్యాటే బావుంటది కదా! ఎందుకంటే ఏమైనా డస్ట్ పడ్డా, నీళ్ళు పడ్డా కింద కింద ఫ్లోర్‌కి.
ఎంత పచ్చగా వెళ్తుందో చూడండి.
ఆ!
ఎందుకంటే మనకు గా పైన అంటే ఫ్లోరింగు అది కూడా చేపిచ్చాం కాబట్టి కడగడానికి చాలా ఈజీగా ఉంది.
హ్మ్. ఏదున్నా అది కవర్ లెక్క ఉంటుంది కాబట్టి కింద ఫ్లోర్ మనము తడవదసలు మనం.
మనం ఇల్లు కట్టేప్పుడే ఇల్లు కట్టినప్పుడే మా సార్ ఏం చేశారంటే ఫ్లోరింగ్ అయితే చేపిచ్చారండి.
ఆ! అవునా? మిరప తోటకి ఎందుకేస్తారు?
కింద వాటర్ దిగకుండానే అప్పుడే చేపిచ్చారు. ఇప్పుడు నాకు పెయింటింగ్ వేయటానికి కూడా అంత ఇబ్బంది కూడా ఉండదు.
ఆ! చెప్పలేదుగా. ఎందుకు?
ఎందుకంటే చక్కగా పెయింటింగ్ అయితే వేసుకుంటాను.
దేనికది?
అది కూడా నేనే వేసుకుంటాను.
ఓహ్! కలుపు రాకుండా అట్లు కూడా ఏస్తున్నారా?
నాకు పెయింటింగ్ వేయటం వచ్చు, నేను నేర్చుకున్నాను.
అయితే మా అబ్బాయికి కనుక్కుంటాను మరి ఫోను చేస్తా.
కాబట్టి మీకు చెప్పడానికి నేను చూపిస్తున్నానండి ఈ వీడియోలు.
హ్మ్. మిరప తోటకేస్తారా? ఇంకా దేనికేస్తారది?
అంతకు మించి ఏమీ లేదు. ఎందుకంటే నాలాగా బాధపడవద్దు అనేసి ఎప్పుడైనా ఎప్ మనకు పెట్టాలి అనే ఆలోచన ఉన్నప్పుడు నీట్గా కడిగేసి మంచిగా పెయింట్ వేయించి ఇలా చెట్లు అయితే పెట్టుకోండి.
ఆహా! సుతారి మేస్త్రిదా? వాళ్ళు చెప్తారా? ఆ! హ్మ్. హ్మ్. ఆహాహా! మేస్త్రి కనుక్కోమంటావు మరి.
ఎందుకంటే కింద పాడవకుండా, ఫ్లోర్ పాడవకుండా ఉంటుంది, మనకు కింద వాటర్ దిగకుండా ఉంటుంది.
హ్మ్. కలరేసే మేస్త్రికా? లేదంటే మనం ఇప్పుడు ఈ గోడలు ఇల్లు కట్టిన
అలాగే
ఇక్కడ
మేస్త్రియా?
ఇలా డబ్బు కూడా చాలానే ఖర్చు అవుతుందండి. అందుకే ముందు జాగ్రత్త కోసం మనం పెట్టే ముందు కొంచెం ఆలోచించి పెయింట్ వేసే పెయింటా లేదంటే ఇంకా మీ ఇష్టం ఏదో ఒకటి వేసి ఇలా చెట్లు పూల మొక్కలు అయితే పెట్టుకోండి.
ఆ? ఆ? ఆ! అవును. ఏంటి పిట్టలెంకన్న? ఆహా! ఆ! ఇంటి పేరు పిట్టలా? ఓకే. ఓకే. ఆ!
అందుకు నేను ఈ వీడియో అయితే చేశాను.
ఆ!
మళ్ళీ ఇదంతా నీట్గా క్లీన్ అయిపోయిన తర్వాత పెయింట్ వేసే వీడియో కూడా నేను చేస్తాను, అది
ఆయన.
దగ్గర ఉంది.
కూడా చూసేయండి ఫ్రెండ్స్, ఓకేనా?
నా దగ్గర లేదు.
ఇక్కడ చూడండి అసలు ఎంత పాకుడు ఉందో చూడండి, అదంతా పాకుడు పట్టేసింది అసలు.
కాకపోతే ఇంకో అతను ఉన్నాడు కదా, ఆయన పేరు ఏదో ఉంది, రాము రాము మేస్త్రి. ఆ రాము మేస్త్రి నెంబర్ అయితే సార్ దగ్గర ఉంది, నా దగ్గర కూడా ఉంది అనుకుంటాను.
ఇంకా దీంట్లో చెప్పడానికి ఏమీ లేదు. ఈ వీడియోని లాస్ట్ వరకు చూసేయండి.
ఆయనకు తెలిసిద్దా? నువ్వు మాట్లాడతావా ఒకసారి? నేను ఫోన్ కలుపుతా, అడుగుదామా? ఏమంటాడు?
పైన మొత్తం క్లీన్ చేయించినది రెడ్ కలర్ వేయమంటావా లేకపోతే కలర్ రాకుండా ప్యాకెట్ రాకుండా డాబా ఏం చేయాలో అడుగు.
సరే నువ్వు అడుగు, నేను ఫోన్ చేస్తా, ఏమంటాడో చూద్దాం.
ఎమ్మటే చెప్తాడు. నీకు ఎమ్మట అర్థమైంది.
ఓకే. ఐదు ఆరు నెలలు కదా. కూరగాయల చెట్లు పెట్టి ఎన్ని నెలలు? జూన్ జూలైలో పెట్టా నేను. మరి అంటే అప్పుడప్పుడు ఒకసారి ఇలా కడిగిస్తేనే మంచిది, కడుక్కోవాలి.
అవునా, కడుక్కో. మొలిచేటప్పుడు కూడా వేసేటప్పుడు కూడా మట్టి ఎమ్మటే కడుక్కుంటూ వస్తే ఇంత పాయకు ఉండదు, వెళ్ళిపోద్ది, సెట్ కాదు.
అవును.
ఒక్క సైడే పెట్టాలి నువ్వు, పిల్లల పిల్లలు అమ్మటి బాగా పెడితే
అవును, సైడ్కి పెడదాంలే. నేను పైన ఎక్కిద్దాం అనేసి పెట్టా. చూడండి ఎంత పాకుడుందో, ఎంత డస్ట్ ఉందో చూడండి. ఇదంతా బ్లీచింగ్ పౌడర్ వేసి బాగా రుద్దితే కానీ ఇదంతా వచ్చిందండి. చూడండి. ఇగో ఈ మట్టి మొత్తం పోతే సార్ తిడతాడు, లోపల పైపులో ఆగిపోయింది అంటాడేమో.
దానికి అడిగినాను బుర్రకాడికి వచ్చి
ఒకసారి ఏం చేద్దాం అంటే బుర్ర దగ్గర కూడా ఒకసారి కడిగేద్దాం కదా. చూడండి ఈ పాకుడు చూడండి ఎట్లా పట్టిందో అసలు ఇక్కడ.
చూశారు కదా, నా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్,
దాని అనేది కరెక్టా?
ఇక్కడ ఇక్కడ కొట్టు, water కొట్టు ఇక్కడ.
ఓకేనా? Thank you for watching. Bye.
చాలా రోజులైంది.